ఆంధ్రప్రదేశ్ రైతులకు మరో పండగే. అవును, మరికొన్ని గంటల్లో అన్నదాత సుఖీభవ pm kisan పథకంలో రెండవ విడతగా రాష్ట్రంలోని నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతుల ఖాతాలకు మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు జమ అయితే చేస్తున్నారు. గౌరవనీయులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్న అన్నదాత సుఖీభవ pm kisan పథకంలో భాగంగా నేడు రెండో విడత నిధులు అయితే జమ కాబోతున్నాయి. మనకి కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ఈరోజు మనకి విడుదలైతే చేస్తున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు ఈ కార్యక్రమం అయితే ఉండబోతుందన్నమాట. మొదటి విడతలో ఇప్పటికే ఏడు వేల రూపాయల చొప్పున జమ అయితే చేశారు. నేడు రెండో విడతకు సంబంధించి మరో ఏడు వేలు అయితే జమ అయితే చేయబోతూ ఉన్నారనమాట. అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి వారసులకు అర్హత బదిలీ డెట్ మ్యూటేషన్ చేసి పథకం వర్తించేలా చర్యలు అయితే తీసుకున్నారు. ఎన్పిసిఐలో వినియోగంలో లేని ఖాతాలను తిరిగి వినియోగంలోకి తెచ్చిన వెంటనే నిధులైతే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రైతుల ఖాతాలకు అయితే డబ్బులు పడుతూ ఉంటాయన్నమాట. సో ఇది మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.